ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. The roots of 2 power of 2x minus 10 into 2 power of x plus 16 equal to 0. అంటే ఈ ఈక్వేషన్ ఇచ్చేసి రూట్స్ కనుక్కోమంటున్నాడు. సో మనము చిన్నప్పటి నుంచి రూట్స్ ఎలా కనుక్కోవాలో నేర్చుకున్నాం. సో చాలా ఈజీగా ఇది కూడా మనం చేయొచ్చు. So first 2 power of 2x minus ఈ 10 into 2 power of ఎక్స్ని స్ప్లిట్టింగ్ చేద్దాం. 10 ఏ విధంగా రాసుకోవచ్చు? 8 into 2గా రాసుకోవచ్చు. సో మైనస్ 8 into 2 power of x అలాగే మైనస్ 2 into 2 power of ఎక్స్గా ఈ మొత్తాన్ని మనం రాసుకోవచ్చు. ప్లస్ 16 ఈక్వల్ టు 0. ఇక్కడ 2 పవర్ ఆఫ్ ఎక్స్ అనేది కామన్ తీద్దాం. 2 పవర్ ఆఫ్ ఎక్స్ కామన్ తీస్తే ఏముంటుంది? 2 పవర్ ఆఫ్ ఎక్స్ మైనస్ 8 ఉంటుంది. సో అలాగే ఇక్కడ మైనస్ 2 కామన్ తీద్దాం. మైనస్ 2 కామన్ తీద్దాం. అప్పుడు ఏముంటుంది? 2 పవర్ ఆఫ్ ఎక్స్ ప్లస్ 8 ఉంటుంది, మైనస్ మైనస్ 8 ఉంటుంది, ఈక్వల్ టు 0. సో ఇప్పుడు 2 power of x minus 2 equal to 0 అవుతుంది. 2 power of x minus 8 equal to 0 అవుతుంది. So 2 power of x equal to minus 2 ఇటువైపుకి వెళ్తే ప్లస్ 2 అవుతుంది. అలాగే 2 పవర్ ఆఫ్ ఎక్స్ మైనస్ ఈ 8ని ప్లస్ 8 అవుతుంది. 8ని 2 పవర్ ఆఫ్ 3గా రాసుకోవచ్చు. దీన్ని 2 power of 1. So x value ఏమవుతుంది? ఇక్కడ 1 అయింది, ఇక్కడ ఎక్స్ వాల్యూ 3 అవుతుంది. సో రూట్స్ ఏమవుతాయి? 1 and 3. So option 1 is the correct answer.